నమస్తే అండి. ఇవాళ ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనం DCM శ్రీరామ్ కంపెనీ వాళ్ళ శోభ అనే వెరైటీ చూడడానికి వచ్చాము. వెరైటీ చాలా బాగుందండి. చాలా చక్కటి కాపు, దాదాపుగా వైరస్ మొక్క అనేది ఒక్కటి కూడా కనిపించట్లేదు. వెరైటీ చాలా బాగుంది, వేసుకోదగ్గ వెరైటీ. చాలా చాలా సూపర్గా ఉందండి వెరైటీ. సార్, ఎప్పుడు నాటారు ఇది? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఫార్మ్ సెప్టెంబర్ పదిహేను నాటారు.
సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేనుకి.
ఓకే. అడుగు కాపు బాగా చిక్కగా గట్టిగా కాసింది. మళ్ళీ పై కాపు తంతె చాలా చాలా బాగా వస్తుంది. రైతులు గమనించాలి. చాలా బాగుంది. DCM శ్రీరామ్ కంపెనీ వారి శోభ.
ప్రతి చెట్టు అలానే ఉందండి.
ప్రతి ఒక్క మొక్క గ్యాప్ లేకుండా ఒకే విధంగా చిక్కటి కాపు కాసింది. పైన గ్రోత్ కానీ తంతె కానీ చాలా బాగుంది. వెగరు చాలా బాగుంది. మళ్ళీ పైన తంతి బాగా కాస్తుంది. కింద కాసినా కూడా పైన బాగా ఇగురొచ్చి కాస్తుంది. చూడడానికి ఒక్క మొక్క కూడా వైరస్ మొక్క కనపడలేదు. చాలా మంచి వెరైటీ, బాగుంది. సార్, ఆ మొక్క దగ్గర నుంచోండి, హైట్ ఎంత పెరిగిందో తెలిసిద్ది. బాగా హైట్ పెరుగుతుంది. ఇది
హైట్ పెరిగింది కూడా, తంతి బాగా వస్తుంది.
పెరిగింది కూడా తంతి బాగా వచ్చి
ఇదిగోండి పై కాపు కూడా.
పై కాపు కూడా చాలా బాగుంది. కింద కాసింది అదే మొక్క, అది చూపించండి. అదే మొక్క కింద నుంచి పై దాకా విరగ కాసింది.
ఇదిగోండి
చాలా బాగుంది. మంచి వెరైటీ, వేసుకోదగ్గ variety.
Sriram.
D C M Sriram Sriram fertilizers and chemicals వారి శోభ చాలా మంచి వెరైటీ, చాలా బాగుందండి.
ఇదిగోండి
ఇదిగోండి, పై తంతి బాగుంది, పైకి వచ్చి బాగా కాసింది, బాగా హైట్ వస్తుంది. జొన్నలగడ్డ జొన్నలగడ్డ గ్రామంలో మనం ఈరోజు వెరైటీ చూస్తున్నాం.
ఇదిగోండి.
చాలా బాగుందండి. పందిరిలాగా పందిరేసేసిందండి. అసలు గ్యాప్ లేకుండా చాలా బాగా కాసింది. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది వెరైటీ, వేసుకోదగ్గ వెరైటీ అండి.
ఎక్కడ పెట్టినా ఏ చెట్టు చూసినా తక్కువ లేదు.
ఏ చెట్టు అయినా ఒకే విధమైన యూనిఫామ్ కాపండి.
ఇదిగోండి చూడండి,
ఎటైనా కూడా చాలా బాగా కాసింది.
ఎక్కడా లేదు తక్కువ.
మంచి వెరైటీ, వేసుకోదగ్గ వెరైటీ అండి.
ఒకసారి ఇటు కింద కింద నుంచి వీడియో పెట్టండి ఎట్లా ఉందో. సైజు కానీ కాయ కలర్ కానీ.
ఈ కంపెనీ ఎంప్లాయ్ ఉన్నారండి, ఆయన ఒపీనియన్ మా అడుగుదాం, ఇప్పుడు మాట్లాడదామండి. సార్, ఎలా ఉంది, మీకేమనిపిస్తుంది వెరైటీ?
నమస్తే అండి, నా పేరు సదాశివరావు అండి. నేను DCM శ్రీరామ్ కంపెనీలో త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. మాకు యాక్చువల్గా సీడు, ఫర్టిలైజరు, పెస్టిసైడ్స్ అని మూడు వెరైటీస్ ఉంటాయి, మూడు వర్టికల్స్ ఉంటాయి. అని మా సీడ్ వెరైటీస్లో మా దగ్గర శ్రీరామ్ శోభ అని, శ్రీరామ్ సెవెంటీ వన్ అని, డబల్ టూ జీరో నైన్ అని, సన్శ్రీ నాలుగు వెరైటీలు ఉంటాయండి. అందులో ఇప్పుడు మనం మాట్లాడుకునే వెరైటీ శోభా వెరైటీ. శోభా వెరైటీ అనేది ఈ సంవత్సరం కొన్ని కొంతమంది ఫార్మర్స్కి ఇవ్వగలిగాము. సప్లై కూడా తక్కువగానే ఉండింది. కాకపోతే వేసిన వెరైటీస్ ప్రతి ఫార్మరు చాలా సాటిస్ఫై అయ్యాడండి. ఈల్డింగ్ వచ్చేటప్పటికి నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు తక్కువ వచ్చే ఫార్మర్ ఎవరు లేరు. అట్లానే మీకు ఇప్పుడు బాలకృష్ణ గారు వీడియో అది చేశారు కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు అర్థమైద్దండి. ఎక్కడ బొబ్బర్ అనేది ఎక్కడ చాలా తక్కువ పర్సెంటేజ్ లేదే లేదు. తర్వాత కాపు చిక్కదనం కానీ, కాపు క్వాలిటీ, కాయ క్వాలిటీ కానీ, ఆ కలర్ కానీ చాలా బాగా వచ్చిందండి. చెట్టు విగర కానీ, చిక్కడి కాపు, హైట్ పెరగడం కానీ ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఒకసారి అవకాశం ఉంటే చాలా వరకు ఫార్మర్స్ని తీసుకొచ్చి చూపిద్దామనే ఆలోచనలో ఉన్నాం మేము.